కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. నీ బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది, నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది. తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది, ప్రార్థనా గీతమై దేశభక్తిని చాటుతుంది. పద్యాల పదములు ఆటల్లో గంతులు.
ఐదు సంవత్సరాలు ముగించుకొని ఒక మన స్కూల్ ఆవరణంలోనే మర్రి చెట్టు లాంటి వృక్షం ఎంత దృఢంగా ఉంటుందో అంతే దృఢంగా మన సార్లు కానీ, మనకి ఇచ్చినటువంటి వాళ్ళ సూచనలు కానీ, మనం కానీ అదేవిధంగా ఉండి ఈరోజు ఈ సమ్మేళనానికి మనందరం ఆనందాభినయాలతో ఇక్కడ ముందుకు వచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆత్మీయ సమ్మేళనానికి వేదికపైకి ఆసీనులు కావాల్సిందిగా మా గౌరవ గురువర్యులు శ్రీ కేసాని విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారిని సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
మౌత్ పీస్ ఉన్నారా ఇంకోటి?
వేదికని అలంకరించినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారు సార్ గారికి కృతజ్ఞతలు. సో అదేవిధంగా విద్యార్థులకి భయం, క్రమశిక్షణకి బ్రాండ్ అంబాసిడర్. అదేవిధంగా ఆయన స్కూల్ ఆవరణంలోకి ఎంటర్ అయ్యిందంటే ప్రతి విద్యార్థికి ఆటోమేటిక్గా క్రమశిక్షణ అనేది అతని కంట్రోల్లోకి వస్తుంది. ఆయన ఎవరో కాదు, మన గణిత లెక్కల మాస్టరు శ్రీ వనం పులిరాజ్ సార్ గారిని వేదిక పైకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. ఎంట్రీ అయ్యేటప్పుడు పాట పెట్టు, ఏ పైకి స్టేజ్ పై. భౌతిక శాస్త్రాన్ని భౌతికంగా ఉదాహరణలతో సహా బోధించి ఏ లెక్క వస్తుందో ఆ లెక్క మక్కి టు మక్కి మంచిగా రాసి ఇది ఖచ్చితంగా మీరు నేర్చుకుంటేనే తప్పితే ఈ రెండు మార్కులు మిస్ అవుతాయిరా అని భుజం మీద చేతేసి మరీ నేర్పించి పరిశోధనలు నేర్పించినటువంటి మన కత్తి యాదగిరిరెడ్డి సార్ గారిని సవినయంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. సభ సభను అలంకరించినందుకు యాదగిరిరెడ్డి సార్ గారికి కృతజ్ఞతలు. అదేవిధంగా మనం ప్రతి ఒక్కరం ఏదో ఒక భాషని మనం నేర్చుకుంటేనే తప్పితే ఈ రోజులలో బతికే అవకాశం లేదు. ఏదో ఒక భాషని పరిశీలన చేస్తూ నేర్చుకుంటే ఆ హిందీ భాషని క్షుణ్ణంగా పరిశీలన చేసినట్టు పరిచయం చేసి సబ్జెక్టుతో పాటు సామాజిక విలువలను కూడా నేర్పించినటువంటి మా గురువర్యులు శ్రీ ఐటిపాముల యాదగిరి సార్ గారిని సవినయంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మనం ఎప్పుడు బోనఫైడ్ కానీ స్టడీ కండక్ట్లు కానీ ఎన్నిసార్లు పోయినా కూడా విసుగు చెందకుండా ఎన్నిసార్లకు ఎన్నిసార్లు అయినా రికార్డులు ఎట్టుంటాయో తెలుసు కదా, పాత పాత పేపర్లు ఒక్కొక్కటి తిప్పుతా ఉంటే సగం చినిగిపోతుంటాయి, తిప్పుతా ఉంటే సగం చినిగిపోతుంటాయి. అంత ఓపికను చేసుకొని ప్రతి విద్యార్థికి లేదు అనకుండా అది ఇదని ఏది చెప్పకుండా ఓపికతోటి మనకు రాసిస్తూ అన్ని వేళలా సహకరించినటువంటి record assistant madam Shri Vanajatha madam గారిని సవినయంగా, సారీ జూనియర్ అసిస్టెంట్ వనజత.
నోటు బుక్కులోన రాణికి పంపిన ప్రేమ లేఖలు,
పైకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
శీలపై చల్లిన ఇంకు చుక్కలు, ఫస్ట్ బెంచిలోన మున్నిపై వేసిన పేపరు ఫ్లైటులు, రాధ జళ్ళో నుంచి రాబర్టు లాగిన రబ్బరు బ్యాండులు, రాజ.
మనకు ఇప్పటివరకు విద్యార్థులే కానివ్వండి, మనకు బోధన ద్వారా రెండు నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం.
वै सदा पूजिता। सा मां पातु सरस्वती।